గత 40 ఏళ్ల క్రితం ల్యాండ్ సీలింగ్ సమయంలో మాజీ నక్సలైట్ ఇద్దరు ఆర్మీ ఉద్యోగులకు, పలు దళిత గిరిజన కుటుంబాలకు ఇచ్చిన భూములను ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు స్వాధీనం చేసుకోవడానికి తన అధికారాన్ని ఉపయోగిస్తున్నారని, అలాంటి చర్యలు మానుకొని సాగు చేస్తున్న వారికి పట్టాలు ఇవ్వాలని సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ డిమాండ్ చేశారు. పాతపట్నం స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద మంగళవారం నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వెంకటరమణ మాట్లాడుతూ, నక్సలైట్ ఉద్యమంలో జైలు శిక్ష అనుభవించాల్సిన దూసి అప్పలస్వామికి, మరో ఇద్దరు ఆర్మీ ఉద్యోగులకు, మరో మూడు దళిత గిరిజన కుటుంబాలకు ఇచ్చిన ఆర్మీ ఉద్యోగులకు మరో మూడు దళిత గిరిజన కుటుంబాలకు ఇచ్చిన 4.50 ఎకరాల భూమిని పక్కన స్థానిక ఎమ్మెల్యే భూమి కొనడం, ఆ పక్కనే ఉన్న వీరి పొలాలు కూడా స్వాధీనం చేసుకోవాలని అధికారం ఉపయోగించడం సిగ్గుచేటు అన్నారు. ల్యాండ్ సీలింగ్లో పేదలకు భూములు ఇవ్వడం ప్రధాన ఉద్దేశమని, ఆ విధంగా వచ్చిన భూములను ఎమ్మెల్యే స్వాధీనపరచుకోవాలని చూడడం సరికాదన్నారు. ఈ భూములపైనే గిరిజన దళిత రైతులు జీవనం సాగిస్తున్నారని, వారి సాగులో ఉన్న భూములను హక్కులను కల్పించి పాసు పుస్తకాలను ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆనాడు ఇచ్చినట్లు అలాట్మెంట్ రికార్డులో ఈ బాధిత రైతుల పేర్లే ఉన్నాయని అన్నారు. ఇప్పుడు అవి ఎవరివో తెలియాలంటే రికార్డులు పరిశీలించాలని, కొత్త నాటకాలు ఆడడం అధికారులకు సమంజసం కాదని, ఈ విషయం మీద ఆర్డీఓని సంప్రదించడం జరిగిందని, ఈ రైతులకు న్యాయం జరగకుంటే రైతు పక్షాన ఎంతటి పోరాటానికైనా సిపిఐ సిద్ధపడుతుందన్నారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి లండ వెంకట్రావు, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బొత్స సంతోష్, కొన్న శ్రీనివాసరావు, సిపిఐ పాతపట్నం నాయకులు ఆచారి ఆదినారాయణ, త్రినాథ్, ఏపీ మహిళా సమాఖ్య నాయకురాలు దూసి శారద, బాధిత రైతులు దూసి భాస్కర్రావు, ముడిదాన శివ, బిడ్డిక భాస్కర్, తాలాడ రావణమ్మ, దుక్క చిన్నవాడు తదితరులు పాల్గొన్నారు.